హలో అండి, అందరికీ నమస్తే. చూడండి, double colour latkans rose flowers చాలా అందంగాను చక్కగా క్రీము పింక్ ఎంత బాగున్నాయి చూసారా. ఇలా చేసి చక్కగా డ్రెస్సులకి జాకెట్లకి పెట్టేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. దానికోసం చూడండి, నేను పింక్ కలర్, మీకు ఎంత పువ్వు కావాలంటే అంత క్లాత్ తీసుకోవచ్చు. ఇంత మూత తీసుకున్నాను చూడండి, నేను కొంచెం పెద్ద పువ్వు కోసం అనమాట డబుల్ వేసాను, రెండు మడతలు ఉందన్నమాట క్లాత్. ఆ ప్లేట్ని గుండ్రంగా మనం రౌండ్ గీసేసుకోవాలి దీన్ని. మీకు ఎంత కావాలంటే అంత మూతలు తీసుకోండి, మూతలు ఉంటా ఉంటాయి కదా. ఇలా రౌండ్కి గీసుకుని ఒక పిన్నిస్ పెట్టుకుందాం కదలకుండా. చక్కగా కట్ చేసేసుకోవాలి దీన్ని రౌండ్గా. ఆ రౌండ్లోని క్రీమ్ కలర్ కూడా క్లాత్ డబుల్ వేసి కట్ చేసుకోవాలి దాన్ని కూడా. మొత్తం నాలుగు రేఖల్లాగా వస్తాయి అన్నమాట, నాలుగు రౌండ్లు. చూడండి, వైట్ పింక్ ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, మీరు ఏ కలర్ని తీసుకోవచ్చు. నాకు ఈ కలర్ని బాగా నచ్చింది, అందుకే నేను షార్ట్ పెట్టానండి. చాలా బాగా చూసారన్నమాట, చాలా లక్ష ఎనిమిది లక్షల వ్యూస్ వచ్చింది దానికి. అందరూ కూడా చాలా చాలా thank you. ఇది ఇలా రౌండ్గా ఒకటి పెట్టుకుని రెండు రకాలు పెట్టుకుని మిషన్తో కుట్టేసుకోవాలి దీన్ని రౌండ్గా. ఒక సిస్టర్ గారు అడిగారు కొంచెం క్లియర్గా చూపించండి అని చెప్పి, అందుకే నేను వీడియో పెడుతున్నాను. ఇదైతే కొంచెం టైం ఉంటుంది కదా. చూడండి, ఇలాగ రౌండ్గా కుట్టేసుకోవాలి. ఇలా చుట్టూ మనం కుట్టిన తర్వాత చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే మనం తిరగేస్తాం కాబట్టి దీన్ని అలా పెట్టి తిరిగేస్తే తిరగదు, అది వంకర్లు వచ్చింది. అందుకని చుట్టూ కొంచెం కట్ చేసుకుని సెంటర్లో ఒక పాయింట్ పెట్టాను చూడండి మధ్యకి. ఇది ఒక్క పొర మాత్రమే కట్ చేయాలి, రెండోది కట్ చేయకూడదు. ఒకవైపు పింక్ మాత్రమే కట్ చేస్తాను, వెనకాల వైట్ ఉందిగా అది కట్ చేయొద్దు. కొంచెం చిన్నగా డాట్ పెట్టుకోండి, ఎక్కువ పెట్టద్దు. చూసారా, ఇలాగా ఇలా పెట్టుకుని ఈ చిన్న హోల్లోంచి వెనకాలది తిరిగేసుకోవాలి. ఆ క్రీము దీనిలోంచి రావాలన్నమాట. చిన్నగా పెట్టుకోండి, కొంచెం పెద్ద పెట్టామనుకో మనం లాగేసరికి ఇంకొంచెం పెద్ద పెద్దం అయిపోయింది. అలా కాకుండా చిన్నది పెట్టుకుని నిదానంగా తిరిగేసుకోవాలి దీన్ని. ఈ షార్ట్లో కొంచెం గబగబా వెళ్ళుద్ది కదా, అందుకే కొంచెం అర్థమై ఉండదు అనుకుంటున్నాను నేను.
చూడండి, చక్కగా ఇలా తిరిగేసుకోవాలన్నమాట. ఈ కలర్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ క్రీము పింకు, వైట్ పింకు, ఈ పింక్కి ఇంకేది అయినా కూడా మ్యాచ్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా తిరిగేసుకోవాలి. మన కట్స్ పెట్టడం వల్ల రౌండ్ మంచిగా వచ్చుద్ది. హోల్ చూసారా, కొంచెం పెద్ద అయింది. అలా హోల్ వైపు పింక్కి నేను చిన్న బెజ్జం పెట్టాను. దాని వైపు థ్రెడ్ పెట్టుకుని హోల్ మీదకి సెంటర్కి మడత చూసారా, అటు ఇటు రెండు పక్కల ఇలా మడుపుకోవాలి. చూసారా, మధ్యన మనం కట్ చేసిన దాని వైపు ఇంకోసారి చూడండి, కట్ చేసిన వైపు డాట్ వైపు థ్రెడ్ పెట్టుకుని రెండు పక్కల ఇలాగ మడుపుకోవాలన్నమాట. మడుపుకుని సెంటర్కి ఆ తాడు మీదకి వచ్చేలాగా కుట్టేసుకోవాలి. తాడు మీదకే రావాలండి, థ్రెడ్ పెట్టుకుంటాం కదా దాని మీదకి రావాలి. థ్రెడ్ ఏమో హోల్ మీద ఉండాలి. రెండు పక్కల మడుపుకుని మధ్యన అలా కలుపుకుని కుట్టుకోవాలి. ఒకటి రెండు సార్లు చూస్తే అర్థమైపోయిద్దండి. అలా కుట్టిన తర్వాత నాలుగు పేటల దారం సూదికి ఎక్కించుకుని మనం కుట్టిన దాని మీదనే చేతి పనిలాగా సూది పెట్టి అలా గుచ్చుకోవాలి. చూడండి, చేతి పని చేసినట్టుగాని మనం కుట్టిన మిషన్ కుట్టి వేసిన దాని మీదనే అలా కుట్టి దగ్గరికి లాగేసుకోవాలి. నాలుగు పేటల దారం వేసుకోండి, గట్టిగా ఉంటుంది. దగ్గరికి లాగేసుకోవాలి బాగా, క్లాత్ అంతా దగ్గరికి కుచ్చులాగా వచ్చేసింది. బాగా లాగేసుకుని రెండు మూడు లైన్లు గుండ్రంగా తిప్పేసుకోవాలి దాని చుట్టూతా దగ్గరికి బాగా గట్టిగా వేసేసుకుని రెండు ముళ్ళు వేసుకుని సరిపోద్ది అనమాట. ముందు మిషన్ కుట్టేసుకుని తర్వాత సూది పెట్టి కొంచెం కుచ్చులాగా కుట్టేసుకుని దగ్గర లాక్కుని ముడేసుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టు. రెండు మూడు టాకాలు గట్టిగా వేసుకోండి. చాలా సింపుల్గా అండి, ఎవరైనా కుట్టేసుకోవచ్చు. ఆ తాడు వైపు ఉన్నది కదా, దాన్ని వెనక తిప్పుకోవాలన్నమాట. తాడు వైపు ఉన్న దాన్ని కిందకి మడుపుకోవాలి. చూడండి, తాడు వైపు ఉన్న దాన్ని ఇలా కిందకి మడిపేసుకుంటే పైన ఒక రంగు వచ్చింది, కింద వైపు వైట్, మధ్యన పింక్. చూడండి ఎన్ని రంగులు వచ్చింది, చక్కగా చక్కగా ఇలా రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో, చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. ఎంత బాగుందో సార్. ఇలా కుట్టేసుకుని చక్కగా మనం డ్రెస్సులు పెట్టేసుకోవచ్చు. ఎలా ఉందో చూడండి. ఇది నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. షార్ట్ని ఎక్కువగా ఆదరించారు, దీనికి కూడా మీరు సహాయం చేయండి. చూసారు ఎంత బాగుందో. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే అండి, వీడియో చూసినందుకు మీ అందరికీ thank you. Bye అండి.